Hi guys, welcome back to my YouTube channel thacrazyfam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా ఛానల్ నేమ్ కూడా చేంజ్ అయిపోయింది కదా. సో ఈరోజు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ నేమ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా ఇంటి దగ్గర అంటే మా ఇంటిలోనే ఉన్న చెట్టు మామిడి పండ్ల చెట్టు అనమాట. సో ఇక్కడ మేము మామిడి పళ్ళు తెంపుతున్నాం. సో మేము ఎలా డేలో ఇలా మా ఫన్ ఎలా ఉంటుంది, అలాగే మేము ఏమేం చేస్తామో మీకు చూపిద్దామనేసి వీడియో తీయడానికి అయితే వచ్చామన్నమాట. So let's start the video.
అనేసి మేము పెద్ద కట్ట రెడీ చేస్తున్నాం. అందుకే తీయగా ఉంటాయి, భలే ఉంటాయి పళ్ళు మాత్రం. చూడ్డానికి కాయలకు ఉంటాయి కానీ లోపల పండు ఉంటుంది. పీస్ పండ్లు ఎట్లుంటాయో తెలుసు కదా. సో ఇది మా ఓనర్ వాళ్ళ చెట్టు. సో వాళ్ళైతే తింటారు అనమాట. ఇంకా సపోటా పళ్ళు కూడా ఉన్నాయి. సరిపోతాయా? గట్టికి గట్టు అది ఉంటుందంటావా? కొంచెం కాయలు ఉన్నాయి, పైన అయితే పండ్లు ఉన్నాయన్నమాట. రోజు ఒక్కొక్కటి పడుతుంది. చూడండి పైన భలే ఉన్నాయి కాయలు. ఇంకా అంటే ఇంటి దగ్గర ఉన్న చెట్టు కాబట్టి మంచిగా ఉంటాయి పళ్ళు. ఎంత కష్టం వచ్చింది పాపం. అంటే ఇప్పుడు ఇది ఇట్లుంది కదా, ఇట్లుంది కదా, ఈ కట్ట అనేది కిందికి. ఇప్పుడు ఈట కాయ ఈడ ఉంటది కాయ, అప్పుడు ఇటు ఎగ్గినామనుకో కనబడుతుంది. దీన్ని ఇరిచి కడదురా, మంచి దాకుంది. ఇక్కడ కొబ్బరికాయలు పడతాయి, మామిడి పళ్ళు పడతాయి, సపోటా పళ్ళు కూడా పడతాయి, అన్నీ పడతాయి. ఏం నచ్చితే అది తినొచ్చు. యాహూ my God, handle చేయగలుగుతావా లేదంటే అందుకే నేను అటు చూడండి, కాయకేబట్టే ఎక్కడెక్కడ వేస్తున్నాడు. అదే కాయ మేము తెంపాలనుకుంటున్నాం. ఇంకో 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 యా వేర్ is కాయ కదా అది. ఆగాగు ఇదన్నమాట, కొంచెం కాయలాగా ఉంది. పండు ఒకసారి పండు చూడు, మాగిన పండు చూసి తీ.
వెరైటీ కడదామా? ఓ పని చేద్దామా, పైకి పోదాం దా, అందుతుంది అనుకుంటా. నువ్వు ఒకసారి పైన పో, నేను అందిస్తా. రోజు ఒక పండు పడుతుంది, రోజు తింటాం. పీస్ పండు తీయగా ఉంటుంది. కానీ ఈరోజు ఎక్కువ తినాలనిపించింది. తెంపుతుంటేనేమో ఒకటి కాయ పడింది. అంటే మాగేసుకుంటే మాగుతాయి, కానీ చెట్టు మీద మాగితే సూపర్ ఉంటుంది అనమాట. వాళ్ళు మేము తిన్నది కూడా ఉన్నాయి పీసులు అన్నీ, బిచ్చలు ఇక్కడ ఇవతలే వాడేస్తాము, మళ్ళా చెట్లు మలసాలని. మళ్ళీ ఏం ప్రయోగం, రోజు ఇక్కడ ఈ ప్లేస్లో ఆడుతుంది. కిందికి వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి ఒక్కటి తీసుకుపోతాము. ఇక్కడల్లా పడతాయి అన్నమాట. నువ్వు నిదానంగా తెంపుతా అంటే పెద్ద చూడని పెద్ద చూడని అని ఒకటి ఒకటి చేసి.
ఇవి రోజు ఒకటి లేదా రెండు పండ్లు అదే ఇస్తుంది అనమాట. మేము అత్యాశకు పోయి ఈరోజు తిప్పలు పెడితే కాయలు దొరికినాయి. ఇది మెత్తగా లేదు, ఏం లేదు, మాగేసుకుంటాం. ఆ పళ్ళని తినాక లేని లేనివన్నీ వేసుకొని ఇట్లా వేసుకున్నాం. ఇంకా ఇవే కాయలు మాగేసుకుంటాం అనమాట. సో ఇది చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే తీసాను. ఇంకా ముందు Vlogs తీస్తాను, మీరు సపోర్ట్ చేస్తే Vlogs తీస్తాను అనమాట. హాయ్ గాయ్స్, నేను మళ్ళీ ఎందుకు వీడియో స్టార్ట్ చేసా అంటే, నేను నిన్న నిన్న మామిడికాయలు తెంపాను. సో అవైతే నిన్న తెంపినప్పుడు కాయల్లాగా ఉండేవి. ఇక్కడ చూడండి, ఈరోజు నిన్న తెంపినవి కాయల్లాగా అట్లానే ఉన్నాయి. ఇవి పండు అనమాట. ఇక్కడ చూడండి, మెత్తగా ఉన్నాయి, ప్రెస్ చేస్తే మెత్తగా, చూసారా. ఈరోజైతే ఈ నాలుగు దొరికాయి అనమాట. సో రోజు ఒక్కొక్కటే ఇస్తుందని చెప్పాను. ఈరోజు అయితే ఏంటో మంచిగా నాలుగు పడ్డాయి, అన్నీ మెత్తగా ఉన్నాయి, అన్ని పళ్ళే. పండు అంటే మీరు నమ్ముతారో లేదో అనేసి మళ్ళీ నేను మీకు వీడియో క్లిప్ తీసి చూపిస్తాను అనమాట. నిన్న పడ్డాయి తినేసాము, మీకు వీడియో తీసేటప్పటికి ఏది పడలేదు. మేము మళ్ళా పడగొట్టుకొని మరీ చేద్దామంటే కాయలు పడ్డాయి. సో అందుకే ఈరోజు పళ్ళు పడ్డాయి కదా, మీకు చూపిస్తా లోపల ఎట్లా ఉందో చూడండి. సూపర్ ఉంటుంది తెలుసా, స్వీట్ అంటే అంత స్వీట్ ఉంటుంది, చాలా బాగుంది. చూసారు కదా.
మరి మీరు అబద్ధం అనుకోకూడదని మళ్ళీ తీస్తాను అనమాట. పీస్ మాడిపోయి పీస్ సూపర్ ఉంది. ఇంకా మ్యాంగోస్ సీజన్ రాలే, ఇది ముందే చెట్టు ఇచ్చేస్తుంది అనమాట మాకు. మా ఓనర్ వాళ్ళు తినరు ఎక్కువ, తీసుకొని వెళ్ళి మారేసుకోండి అంటారు. ఇవి ఒక్కటే మాకు ఇష్టం కాబట్టి ఒకటే రోజు మార్నింగ్ వెళ్ళగానే కింద చెట్టు కింద చూస్తాం, పడ్డాయా లేదా పడ్డాయా లేదా అనేసి. ఎంత ఉందంటే. ఓకే గైస్, ఇది చూపిద్దామని మళ్ళీ ఒక క్లిప్ అయితే తీసాను, ఎందుకంటే మళ్ళీ అవి కాయలే అనుకుంటారేమో అనేసి. తీసుకోండి, సూపర్ ఉంటాయి. ఓకే, మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. See the next video. ఇంకా మీరు Vlogs సపోర్ట్ చేస్తే రోజు Vlogs తీస్తాం, ఎందుకంటే Vlogs రోజు చూడలేరేమో అనేసి వ్లాగులు తీయట్లేదు. రొటీన్ లైఫ్ ఏం చూస్తారు అని అనిపిస్తుంది నాకే. వెరైటీగా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి అది ఐడియాస్ వస్తలేవు, మంచిగా ట్రై చేద్దాం. ఏమైంది? బాయ్.